Hi viewers, welcome to aadhan marokonam. నేను మీ ప్రసాద్. నన్ను క్షమించండి బాబు అని చెప్పేసి వల్లభనేని వంశీ టీడీపీకి రాయభారం పంపే ప్రయత్నం. గన్నవరం ఎమ్మెల్యే అయినటువంటి వల్లభనేని వంశీ, ఆయన తెలుగుదేశం పార్టీకి వీర విధేయుడు. ఎందుకంటే ఒకప్పుడు, ఇప్పుడు కాదులేండి, ఎందుకంటే ఆయనకి అసలు రాజకీయ ఆరంగేట్రం చేసింది కూడా chandrababu నాయుడు గారి సమక్షంలోనే. సో ఆయనకి తెలుగుదేశం పార్టీలో టికెట్ ఇవ్వడం, ఆ తర్వాత ఆయన గెలుపొందడం ఇంతవరకు బాగానే ఉంది. 2019 అసెంబ్లీ ఎన్నికలలో ఆయన గెలుపొందిన తర్వాత ఏమి జరిగిందో మనందరికీ తెలియదే కాదు. సర్వసాధారణంగా ఎవరైనా సరే అధికారంలో ఉన్న పార్టీలోకి వెళ్ళాలి అనుకోవడం, అదేమిటి అంటే మా నియోజకవర్గ అభివృద్ధి కోసం అను ఏదేదో చెబుతూ ఉంటారు. సరే, kodali nani గారు well established leader in YCP. So ఆయనకి ఆల్రెడీ మంత్రి పదవి రావడం, సో వీళ్ళిద్దరూ స్నేహితులు కావడం, ఆయన అక్కడికి రమ్మనటం, సరే వెళ్ళారు. సర్వసాధారణం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా వైసీపీలో గెలిచిన వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. అదేవిధంగా వైసీపీ అధికారంలో ఉండగా తెలుగుదేశం పార్టీలో గెలుపొందిన కొంతమంది ఇందులోకి వచ్చారు. సో ఇక్కడ వరకు బాగానే ఉంటుంది. కానీ అసలు రాజకీయాలకి సంబంధం లేకుండా, పైగా సాక్షాత్తు ఎవరైతే మరి రాజకీయ ఆరంగేట్రం చేపించడానికి మూలకారకుడు అయ్యారో chandrababu నాయుడు గారు, ఆయన సతీమణి భువనేశ్వరి గారిని ఉద్దేశించి అసెంబ్లీ సాక్షిగా చేసిన వ్యాఖ్యలు ఏ సామాన్యుడు కూడా క్షమించలేని పరిస్థితి. అయితే అసలు నారా భువనేశ్వరి గారికి రాజకీయాలకి ఎక్కడైనా సంబంధం ఉందా? ఆవిడ సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన chandrababu నాయుడు గారు సతీమణిగా ఉన్నారు, కానీ ఏ రోజు రాజకీయ రంగ ప్రవేశం చేయలేదు కదా. ఎప్పుడు బయటకు వచ్చారు? ఏదైతే chandrababu నాయుడు గారు అరెస్ట్ అయ్యారో ఆ సమయంలోనే ఆవిడ బయటకు రావడం జరిగింది. దానికి ముందు ఏ రోజైనా సరే ఈ 45 ఏళ్ల రాజకీయ చరిత్రలో, chandrababu నాయుడు గారి చరిత్రలో ఈవిడ ఎప్పుడైనా బయటకు వచ్చారా? రాలేదు కదా. మరి అటువంటి మహిళను పట్టుకొని ఆ విధంగా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడటం అంటే దీనిని బట్టి ఏమై ఉంటుంది అంటే తన మనసులో ఆల్రెడీ ఉందంటారా? లేదు ఆ సమయంలో ఇంకా లోకేష్ మీద కానీ chandrababu నాయుడు గారి మీద కానీ ఉన్న అక్కసుతో ఈ విధమైన వ్యాఖ్యలు చేయటం ఏ ఒక్కరైనా సహిస్తారా? అటువంటి తప్పు చేసింది ఎవరు అంటే వల్లభనేని వంశీకి. అది మొదలు మామూలుగానే గన్నవరం నియోజకవర్గం అనగానే తెలుగుదేశం పార్టీకి కంచుకోట. మరి అటువంటి నియోజకవర్గంలో ఆ పార్టీ తరపున గెలుపొంది చివరికి ఆ పార్టీ అధినాయకుడు సతీమణినే ఆ విధంగా కించపరిచేలాగా జుగుత్సాగరంగా ఈ విధమైన వ్యాఖ్యలు చేశారు అంటే ఇక దీనిని బట్టి అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ విధంగా ఆగ్రహంతో రగిలిపోతూ ఉంటారు. అక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తమే కాదు, తెలుగు ప్రజలు ఎక్కడెక్కడ ఉన్నారో, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులు వాళ్ళందరూ కూడా వల్లభనేని వంశీ గారన్నా kodali nani గారన్నా చాలా చాలా ఆగ్రహంతో ఉన్నారు. అఫ్కోర్స్ సరే, kodali nani గారి అంశం ప్రక్కన పెడదాం, ఇక్కడ వల్లభనేని వంశీ గారి గురించి మనం మాట్లాడుకోవాలి. సో ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీ గారి పరిస్థితి ఏంటి? మీరు కనుక గమనించినట్లయితే ఆయన గత కొద్ది నెలలుగా రాజకీయాల్లో పెద్దగా యాక్టివ్గా లేనట్లుగా ఎక్కడ కూడా ప్రచారంలో కూడా లేరు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు మీరే మరి అభ్యర్థి అని చెప్పేసి డిక్లేర్ చేసినా కూడా అంత యాక్టివ్గా తిరగల. సో ఇక ఆయనకి పరిస్థితి అర్థమైపోయింది, ఇక మనం గెలవం అనే ఉద్దేశంలో ఆయన వచ్చేసారో ఏమో కానీ చివరికి ఎన్నికల్లో అంత పెద్ద యాక్టివ్గా లేరు. అయితే రేపు ప్రభుత్వం మారబోతుంది అనే విషయం వాళ్ళు కూడా పసిగట్టారా? సో అందుగురించి ఎటువంటి వ్యూహాలు కూడా రచిస్తున్నారా ఏంటి అంటే 17వ తేదీన vallabhaneni vamsi గారు అమెరికా వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు ఏంటి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రభుత్వం మారబోతుంది అనే ఆయన ప్రగాఢంగా నమ్ముతున్నారు కాబట్టి సో ఇక మనం ముందు అమెరికా వెళ్ళాలి. అమెరికా వెళ్ళి ఏం చేయాలి? పోనీ అమెరికాలోనే ఉండిపోదామా, గ్రీన్ కార్డ్ తీసేసుకుందామా, పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోదామా? వాళ్ళ కొడుకు ఆల్రెడీ అక్కడే ఉన్నారట. సో ఒక డిపెండెంట్ వీసాగా ముందు ఉండి ఆ తర్వాత గ్రీన్ కార్డ్ సంపాదించుకుని, అంటే ఆయన డిపెండెంట్గా అక్కడ ఉండాలి అంటే వాళ్ళ కొడుకుకి గ్రీన్ కార్డ్ హోల్డర్ అయ్యి ఉండాలి. సో వాళ్ళ కొడుకు గ్రీన్ కార్డ్ హోల్డరా కాదా అనేది కూడా తెలీదు. సరే, దీనికి సంబంధించి ఇవంతా కూడా లాంగ్ రన్నింగ్ ప్రాసెస్ కాబట్టి ముందుగా ఏం చేయాలి? సో అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళు అంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి బాగా సన్నిహితంగా ఉన్న వాళ్ళని ఈయన కలవటం, కలిసి ప్రాధేయపడుతున్నాడంట. ముందు ఏదో రకంగా చేసి నన్ను క్షమించేలాగా అన్న పెద్దవాళ్ళతో మాట్లాడని అని చెప్పేసి, అంటే chandrababu నాయుడు గారితో కావచ్చు, నారా లోకేష్ గారితో కావచ్చు, ఇట్లాంటివి చేస్తున్నారు, ఆయన రాయబారం కోసం విపరీతంగా ప్రయత్నం చేస్తున్నారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. అయితే ఇక్కడ ఆ యొక్క ఎవరైతే ఉన్నారో, ఈయన ఎవరినైతే సంప్రదించాడో వాళ్ళైతే మాత్రం రామ్ రామ్ మా వల్ల కాదు అని చేతులు ఎత్తేసారట. ఎందుకంటే మీరు చేసింది ఆషామాషి తప్పేమీ కాదు, అతి ఘోరమైన తప్పు, ఎవరినైతే అవమానించకూడదో వాళ్ళనే అవమానించావు. అసలు రాజకీయానికి సంబంధం లేని ఒక వ్యక్తిని, ఆ మహిళామూర్తిని మీరు ఎలా కించపరిచేలాగా మాట్లాడతారు? సో ఇటువంటి క్షమించరాని తప్పు చేశారు కాబట్టి మా వల్ల అయితే కాదు, మేము రాయబారం చేయలేము అని చెప్పేసి వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారట. సో ఈ విధమైన పరిస్థితులు మరి దీని రావడానికి గల కారణం ఎవరు? స్వయంకృతాపరాధం అంటారు చూసారా, అది ఇదే. ఇదే vallabhaneni vamsi గారు 2019లో తెలుగుదేశం పార్టీలో గెలుపొందిన తర్వాత, సరే ఇప్పుడు ఎంతమంది అయితే గెలుపొంది అదే పార్టీలో కొనసాగుతున్నారు, అలాగే కొనసాగినట్లయితే ఆయన్ని పువ్వుల్లో పెట్టుకుని చూసుకునేవాళ్ళు ఇదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. కానీ దానికి భిన్నంగా సరే పార్టీ మారితే మారారు, ఇటువంటి పదజాలం మాట్లాడటం వలన చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి. ముఖ్యంగా chandrababu నాయుడు గారిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ విధంగా చూస్తారు, దానికి తగినట్టుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు చూసిన తర్వాత chandrababu నాయుడు గారి ఇమేజ్ అమాంతంగా పెరిగింది. అది అమాంతంగా పెరగడానికి గల కారణం కూడా మరలా జగన్మోహన్ రెడ్డి గారే. ఏదైతే ఆయన అరెస్టు జరిగిన క్రమంలో ప్రపంచవ్యాప్తంగా ఆయన ఇమేజ్ని, అంటే తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఎక్కడికక్కడ ప్రతి దేశంలో కూడా ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా chandrababu నాయుడు గారి అరెస్టుని ఖండిస్తాం. దానివల్ల ఆయన చేసిన డెవలప్మెంట్ అంతా కూడా ఇప్పటివరకు ఆయన పెద్దగా చెప్పుకున్నా చెప్పుకోలేకపోయినా ఆయన కార్యకర్తలు అభిమానులు అయితే మాత్రం ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేలాగా ఆ అరెస్టు ఘటన వల్ల తెలిసింది.
సో ఈ క్రమంలో ఇదంతా జరిగిన తర్వాత chandrababu నాయుడు గారి గ్రాఫ్ అమాంతం పెరిగింది. సో అటువంటి నాయకుడు సతీమణిని, పైగా అన్న నందమూరి తారక రామారావు గారి కూతురే కదా భువనేశ్వరి గారు, మరి అటువంటి మహిళామూర్తిని ఏ విధంగా కించపరుస్తావు అని చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి vallabhaneni vamsi గారు అన్నా kodali nani గారు అన్నా కానీ తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు. మరి ఇటువంటి క్రమంలో vallabhaneni vamsi గారు తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? ఇక ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఇక మనం ఇక్కడే ఉందాం అనుకుంటున్నారా? ఇక దీన్ని బట్టి చూస్తున్నట్లయితే రాజకీయ చరిత్ర ఇక క్లోజేనా? ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కాదని వేరే పార్టీలోకి వచ్చినప్పుడు ఉంటే వైసీపీలో ఉండాలి. ఇప్పుడు వైసీపీలో ఉంటే పరిస్థితి ఏంటో తెలిసింది. సో ఇటువంటి క్రమంలో వైసీపీని వీడి రేపు అధికారం కోల్పోయిన తర్వాత ఒకవేళ కోల్పోతే వైసీపీని వీడి వేరే ఏ పార్టీలోకి వెళ్ళాలి? ఇక్కడ మిగిలిన మూడు ప్రధాన పార్టీలు కూడా కూటమిగా ఉన్నాయి కదా, తెలుగుదేశం పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు. పైగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎవరు? పురంధేశ్వరి గారు. సో ఆవిడ కూడా నందమూరి ఆడపడిచే కదా. మరి ఇటువంటి క్రమంలో vallabhaneni vamsi గారికి దారులన్నీ మూసుకుపోయాయా? మరి మూసుకుపోతే ఇక ఆయన పరిస్థితి ఏంటి? లేదు చివరికి ఇక రాజకీయ పరంగా ఇక కెరీర్ అంతా కూడా క్లోజ్ చేసేసి ఇక యుఎస్లోనే కంటిన్యూ అవుదాం అనుకుంటున్నారా? ఒకవేళ అవ్వాలి అనుకుంటే అక్కడ గ్రీన్ కార్డు వాళ్ళ అబ్బాయికి ఉన్నదా, లేదు తనకేమైనా అవకాశం ఉన్నదా? ఒకవేళ అటువంటి అవకాశం కూడా అక్కడ లేకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి? ఇండియా తిరిగి రావాల్సిందే కదా. మరలా ఒకవేళ ఏపీకి వస్తే అప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? ఒకవేళ వైసీపీ కనుక అధికారంలో ఉండగా ఏ విధంగా కక్షపూరిత చర్యలకు పాల్పడిందో అదే విధానంలో తెలుగుదేశం పార్టీకి కూడా ఒకవేళ చట్టపరంగానో లేదా చట్టపరంగా కాకపోయినా కానీ ఏదో ఒక రకంగా కక్షపూరిత చర్యలకు పాల్పడితే అప్పుడు వీరి పరిస్థితి ఏంటి అనే ఆందోళన అయితే మాత్రం ఖచ్చితంగా వారి మధ్యలో మెదులుతుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే vallabhaneni vamsi పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ఇక్కడ ఉండలేని పరిస్థితి. అక్కడ ఉంటేనేమో అక్కడ ఉన్నా కానీ అక్కడ మరి గ్రీన్ కార్డుకు రావాలా, వచ్చేంతవరకు మరి ఏదైనా టూరిజం వీసా మీద ఎంతకాలం కంటిన్యూ అవుతారు ఏంటి? ఒకవేళ ఇప్పుడు రాయబార ప్రయత్నాలు చేసినా అవి కూడా విఫలమవుతున్న క్రమంలో మరి ఆయన తదుపరి కార్యాచరణ ఏమై ఉంటుంది అనేది ఎదురు చూడవలసి ఉంది. అదేవిధంగా తన తప్పుని తాను ముందుగానే గ్రహించాడు. గ్రహించిన క్రమంలోనే ఏమని చెప్పారు? నేనేదో పొరపాటును మాట్లాడాను, తెలిసి తెలియక మాట్లాడాను, నన్ను క్షమించండి, నేను అసలు ఆ ఉద్దేశంతో మాట్లాడలేదు అని చెప్పేసి ఒకానొక సమయంలో ఆ వీడియో క్లిప్ను కూడా రిలీజ్ చేశారు. అంటే ఆయనకు అర్థమైంది భవిష్యత్తు కార్యాచరణలో ఏ విధంగా ఉండబోతుంది, ఈయన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది ఏంటి అనేది. అటువంటి క్రమంలోనే ఆయన నా తప్పుని క్షమించండి అది ఇది అని చెప్పేసి అన్నారు. కానీ అది అంత ఆషామాషిగా వీళ్ళు క్షమిస్తారా, ఏ విధంగా ఉంటుంది అనేది అది మాకంటే కూడా ప్రజలకు మీకే తెలుసు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభిమానులకి ఇంకా బాగా తెలుసు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నన్ను క్షమించండి, తెలుగుదేశం పార్టీకి రాయబారం పంపుతున్న vallabhaneni vamsi అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.